Simhachalam అప్పన్న ఆలయంలో గోడ కూలిన ఘటనలో మరణించిన వారి సంఖ్య 8కి పెరిగింది. ఘటనా స్థలంలో 7 మరణించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు చనిపోయారు. మృతుల్లో 5 పురుషులు, 3 మహిళలున్నారు.
Simhachalam లో గోడ కూలిన ఘటనలో మృతి చెందినటువంటి మృతదేహాలు ప్రస్తుతం విశాఖ KGH మార్చురీకి తీసుకువస్తున్నారు. ఈ దుర్ఘటనలో ప్రస్తుతం అయితే సుమారు 8 మంది కూడా చనిపోయినట్లు తెలుస్తుంది. అయితే రాత్రి అక్కడ జరిగినటువంటి ప్రమాదంలో ఒకసారిగా గోడ కూలిపోయి తర్వాత అక్కడ ఉన్నటువంటి భక్తుల మీద అన్నింటి మీద కూడా పడడంతో ఈ విధంగా అనుకోని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అయితే మాత్రం మొత్తం 8 మంది వివిధ ప్రాంతాలకు చెందినటువంటి 8 మంది కూడా చనిపోయినటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం ఎవరైతే చనిపోయినటువంటి మృతదేహాలన్నింటినీ కూడా KGH మార్చురీకి తీసుకువస్తున్నారు. మొత్తం ఇప్పటి వరకు 6 మృతదేహాలను అయితే తీసుకురావడం జరిగింది. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెరుగైన వైద్య నిమిత్తం KGH కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఘటనలో ప్రస్తుతం అయితే 8 మంది చనిపోయారు. ఇక్కడ ఇంకా అక్కడ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. గోడ కూలినటువంటి ఘటనలో ఇంకా మట్టి ఏవైతే సిమెంటు ఇవి ఉన్నాయో వాటి కింద ఎవరైనా చిక్కుకున్నారనేది కూడా చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ప్రస్తుతం మృతదేహాలన్నింటినీ కూడా పూర్తిగా ఆ గోడంతా కూడా కూలిపోవడంతో ఒక్కసారిగా రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి గోడ కూల్చిపోవడంతో ఆ తలకి ఇవన్నీ కూడా బలమైనటువంటి గాయాలు తగలడం, మొత్తం ఆ పిల్లల మట్టి పిల్లలు ఇవన్నీ కూడా వాళ్ళ మీద పడిపోవడంతో అక్కడ ఒక్కసారిగా ఈ ప్రమాదం చోటు చేసుకుని ఈ ప్రమాదంలో అయితే భక్తులు చనిపోవడం ఈ దురదృష్టమైన ఘటన ప్రస్తుతం అయితే విచారకరంగా ఉంది. ముఖ్యంగా చూస్తున్నాం ఈ రోజు ఘటనలో అయితే మాత్రం ఈరోజు నిజస్వరూప దర్శనానికి సింహాద్రప్పన్న నిజస్వరూప దర్శనానికి సుమారు 2 లక్షల మంది చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదం అయితే 300 రూపాయలు క్యూ లైన్లు ఏవైతే ఉన్నాయో ఆ క్యూ లైన్లో రాత్రి 2:30 గంటల సమయంలో ఈ ప్రమాదం చోటుకుంది. రాత్రి కూడా భారీ వర్షం కురవడంతో దానికి ఆ గోడ మొత్తం అంతా కూడా 4 రోజుల క్రితమే నిర్మించినటువంటి సిమెంట్ గోడ కూలిపోయి అక్కడ ఉన్నటువంటి భక్తుల మీద పడినటువంటి ఘటనలో ప్రస్తుతం అయితే 8 మంది చనిపోవడం జరిగింది. మరి కొంతమందికి గాయాలయ్యాయి. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఒక్కసారిగా ఆ సిమెంట్ గోడ అంతా కూడా పడిపోవడం, కాస్త తొక్కిసలాట అవడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. జరిగిన తర్వాత ఇటువంటి ఘటన చోటు చేసుకోవడం దురదృష్టంగానే చెప్పుకోవాలి. ఇప్పటికే ఇంకా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూసుకోవచ్చు ఆ మృతదేహాలు, అదేవిధంగా ఆ క్షతగాత్రులను కూడా విశాఖ KGHకు తీసుకువస్తున్నారు. మరోవైపు బంధువులు కూడా చేరుకుంటున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా వీటి ఆధారంగా మృతులు ఎవరనేది కూడా గుర్తుపట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. రాష్ట్ర నలుమూల నుండి భక్తులు సుమారు 2 లక్షల మంది ఈరోజు ఈ దర్శనానికి వచ్చే అవకాశం ఉందని కూడా అధికారులు ముందు నుంచి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర నలుమూల నుండి వచ్చినటువంటి భక్తులు ఇటువంటి విషాదకరమైనటువంటి ఘటనలో చిక్కుకుని చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే విశాఖ KGH మార్చురీకి మొత్తం 6 మృతదేహాలు ఇప్పటి వరకు చేరుకున్నాయి. మరొక 2 మృతదేహాలు చేరుకోవాల్సి ఉన్నాయి. ఎవరైతే గాయపడ్డారో క్షతగాత్రులను కూడా విశాఖ KGHకి తీసుకువస్తున్నారు. హుటాహుటిన అక్కడ సహాయక చర్యలు చేరుకుంటున్నాయి, అక్కడ జరుగుతున్నాయి. మరోవైపు కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ చేరుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Over to studio.